టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కాల్ చేయండి. ఇక్కడ మనకి ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Fashion Wings. మన ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ మన కస్టమర్స్ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఇంతకుముందు వచ్చేసి మన రామంతపూర్ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ దగ్గర ఉండేది. అక్కడ నుంచి మన ఉప్పల్ బగాయత్కి షిఫ్ట్ చేసాము. సో ఇది లాస్ట్ వీడియోస్ కూడా చెప్పాను, మళ్ళీ ఒకసారి మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళందరికీ కూడా మెన్షన్ చేస్తున్నాము. Uppal Bagayat road number 39. So ఇక్కడ వచ్చేసి మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్, అంటే చిన్న మిషన్ సింగిల్ నీడిల్ నుంచి మనకి 12 needle all frame sizes and అలాగే 2 head machines and 4 head machines కూడా అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో ఆ మిషన్స్ ఎలా ఉంటాయి, ఎలా వర్క్ చేయాలి అండ్ మిషన్స్ ఎవరెవరు వర్క్ చేయొచ్చు, ఒకసారి అవన్నీ పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఇది వచ్చేసి 12 నీడిల్ మిషన్లో మనకి స్టార్టింగ్ ఫ్రేమ్ సైజ్ అనమాట. సో 14 into 20 ఇంచెస్లో మనకి ఫ్రేమ్ సైజు. దీంట్లో బెనిఫిట్ ఏంటంటే మనకి యూ షేప్ నెక్ కంప్లీట్గా ఒకేసారి వచ్చేస్తుంది. అండ్ హ్యాండ్ ఎల్బో హ్యాండ్స్ ఎంత సైజులో అయినా వేసేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసుకోవచ్చు అనమాట. బ్యాక్ ఒకసారి, ఫ్రంట్ ఒకసారి, హ్యాండ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసుకోవచ్చు. 12 నీడిల్ టాప్ అండ్ మోడల్ ఉంటుంది. మనకి చిన్న మిషన్కి దీనికి చాలా బెటర్గా ఉంటుంది. దాంట్లో అయితే మనం హాఫ్ ఆఫ్ నెక్ వేసేసుకుంటాము. ఇలా హాఫ్ పార్ట్ ఒకసారి వేసుకుని మళ్ళీ ఒక్కో కలర్కి ఒక్కొక్కసారి పెట్టుకుని చాలా టైం పడుతుంది. అంటే చిన్న మిషన్స్లో జరీ రాదు. మనకి 12 నీడిల్ మిషన్స్లో మనకి హ్యాపీగా జరీ వేసుకోవచ్చు. ఏ కలర్ కాంబినేషన్ అయినా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. 2-3 కలర్స్ ఇచ్చేసి ఆటోమేటిక్ ఇచ్చేస్తాం కాబట్టి. సో దీంట్లో మనకి ఇది స్టార్టింగ్ ఫ్రేమ్ సైజ్ అనమాట. దీని తర్వాత వచ్చేసి మళ్ళీ మనకి పెద్ద ఫ్రేమ్ సైజెస్ ఉంటాయి. అండ్ ఇంకొకటి కస్టమర్స్కి మోస్ట్ ఇంపార్టెంట్, చాలా మందికి చాలా డౌట్ ఏంటంటే దీంట్లో మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ కదా, దీనికి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, లేదు అని అంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చి ఉండాలి, అలాంటివన్నీ ఉన్నాయి. సో ఏది అవసరం లేదండి. స్టార్టింగ్ బేసిక్ ఎవరైనా కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా జాబ్ చేస్తున్నారు అండ్ మానేసి వచ్చి డైరెక్ట్ ఈ మిషన్ తీసుకుంటా అంటే కూడా జస్ట్ 1-2 డేస్ ట్రైనింగ్ తీసేసుకొని డైరెక్ట్ మిషన్ తీసుకొని వర్క్ చేసుకోవచ్చు. అంత కంఫర్టబుల్గా ఉంటుంది, అంత చాలా ఈజీగా ఉంటుంది. మార్కింగ్ కూడా రానవసరం లేదు. మేము ఇక్కడ మార్కింగ్తో పాటు machine training and software, if in case editing నేర్చుకుంటాము, సాఫ్ట్వేర్ ట్రైనింగ్ తీసుకుంటాము అనుకునే వాళ్ళకి సాఫ్ట్వేర్ ట్రైనింగ్తో పాటు మనము అన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఎందుకనంటే ఆల్రెడీ మనకి బ్లౌజులు అనేది రెడీమేడ్గా ఉంటాయి. సో కొంతమందికి బొటిక్ వాళ్ళకి కానీ మన కొత్త కస్టమర్స్కి కస్టమైజ్ కావాలి అనుకున్నప్పుడు సో వాళ్ళకి కావాల్సినట్టుగా మనం ఎడిట్ చేసి ఇవ్వచ్చు అనమాట. సో అందరూ ఏంటంటే నార్మల్గా మార్కెట్లో ఉన్న డిజైన్సే అలా వేసిస్తుంటారు. సో మనం ఇంకా కొంచెం క్రియేటివ్గా వేయాలి అనుకున్నప్పుడు డిజైనింగ్ ఎడిటింగ్తో పాటు మనం వేసి ఇవ్వచ్చు. అవన్నీ కూడా మనం ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాము. సో దీనికైతే ఏ నాలెడ్జ్ ఉండక్కర్లేదు, అంటే చదువుకోని అవసరం లేదు, అండ్ టైలరింగ్ రానవసరం లేదు, ఎలాంటి జీరో నాలెడ్జ్తో కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. మార్కెటింగ్ ఒకటి కొంచెం మీరు చూసుకోవాల్సి ఉంటుంది, మిగతావన్నీ కూడా మేము ట్రైనింగ్ ఇస్తాము. సో అన్నీ ఈ మధ్యనైతే మనకి ఇంకా కొత్త కస్టమర్స్ కోసం కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. సో అవి కూడా చూద్దాము. మళ్ళీ ఫ్రేమ్ సైజెస్ ఒకటి చూద్దాం ఇంకొకసారి. మనకి ఈ ఫ్రేమ్ సైజ్ వచ్చి 20-32 ఫ్రేమ్ సైజు. అంటే మనకి back all over front at a time ఒక ఫ్రేమ్లో వచ్చేస్తుంది. అండ్ 2 హ్యాండ్స్ మనకు ఒక ఫ్రేమ్లో వచ్చేస్తాయి. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఫ్రేమ్ లెంత్ ఎక్కువగా ఉంటుంది. ఫర్దర్గా మనకి ఏదైనా డివైజెస్ కావాలన్నా కూడా పెట్టుకోవడానికి అవుతుంది. సో ఇక్కడ వేసిన వర్క్ అన్ని కూడా కస్టమర్స్ మనకి ట్రైనింగ్లో కానీ అవి ట్రైనింగ్ తీసుకున్నటువంటి డిజైన్స్ ఇవి. సో అందుకనే ఫుల్గా బ్లౌజ్ నెక్ డిజైన్స్ లేవు. ఇవన్నీ కూడా ట్రైనింగ్వి మనం అలాగే పెట్టేసి అలాగే మన కొత్త కస్టమర్స్ వచ్చినప్పుడు కూడా ట్రైనింగ్ ఇస్తుంటాం. మొన్నటి వరకు అయితే ట్రైనింగ్ క్యాంప్, సమ్మర్ క్యాంప్ కూడా కండక్ట్ చేశాం కూడా, అందులో కూడా చూశారు కూడా. సో అండ్ ఇది వచ్చేసి మనకి బీచ్ డివైస్ అనమాట. ఇది అడిషనల్ ఫిట్టింగ్, అంటే చూడడానికి సిమిలర్గా మగ్గం వర్క్ లుక్ వస్తుంది. సో యాజ్ it is మగ్గం వర్క్ అయితే కాదండి. ఈ మధ్య చాలా మంది customers direct computer embroidery machine కాకుండా మగ్గం వర్క్ మిషన్ వస్తుంది కదా, సో అవి లేవా అని అడుగుతున్నారు. డైరెక్ట్ మగ్గం వర్క్ మిషన్స్ అనేది ఎంబ్రాయిడరీ మిషన్స్లో ఉండదండి. వాటికి డివైజెస్ అడిషనల్ ఫిట్టింగ్స్ చేసుకోవాలి. సో దాంట్లో చూడడానికి సిమిలర్గా వస్తాయి. దాంట్లో వచ్చే మెటీరియల్ మళ్ళీ వేరే ఉంటుంది. సో దీంట్లో వచ్చే మెటీరియల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కాకపోతే సిమిలర్గా లుక్ లైక్ మగ్గం వర్క్ లాగా ఉంటుంది అనమాట. సో జరీతో పాటు వేస్తాం కాబట్టి లుక్ కానీ అవన్నీ బాగుంటాయి. సో అది మనకి ఫస్ట్ మిషన్ తీసుకునేటప్పుడే తీసుకోవడానికి అవసరమేం లేదు. సో కొన్ని రోజులు వాడిన తర్వాత మనకి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అప్పుడు కావాలంటే మళ్ళీ మనకి డివైస్ అనేది అడిషనల్ ఫిట్టింగ్స్ చేసుకోవచ్చు. సో హెడ్కి ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి ఎనీ 2 డివైజెస్ ఫిట్టింగ్ చేసుకోవడానికి అయితే మనకి ఈ మిషన్స్లో అవైలబుల్ ఆప్షన్స్ ఉంటాయి. సింగిల్ బీట్స్ కానీ డబుల్ బీట్స్ కానీ either carding sequence any devices అయితే మనకి ఈ మిషన్స్లో యాడ్ చేసుకోవచ్చు. The best frame size అనమాట. దీంట్లో మనకి metre cloth at a time వచ్చేస్తుంది. బ్యాక్ ఫ్రంట్ ఒకసారి, 2 హ్యాండ్స్ ఒకసారి. సో అలాగే మనకి డ్రెస్ టాప్స్కి కానీ శారీస్కి కానీ అన్ని రకాల డిజైన్స్ అయితే మనం కస్టమర్స్కి అయితే ప్రొవైడ్ చేస్తామండి. సో మన దగ్గర నుంచి అన్ని డిజైన్స్ ప్రొవైడ్ చేస్తాము. ఎప్పటికప్పుడు మళ్ళీ మార్కెట్లో వచ్చిన కొత్త డిజైన్స్ తీసుకొని కూడా సో మన కస్టమర్స్కి అయితే ఇస్తూ ఉంటాం. ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాము మన దగ్గర నుంచి అయితే. సో if in case మళ్ళీ వాళ్ళు ఏమైనా కస్టమైజ్ కావాలి అని అంటే మాత్రం చేయించుకోవడానికి సపోర్ట్ చేస్తూ ఉంటాము. బాబిన్ వైండింగ్ మిషన్ అనమాట. ఇది మిషన్తో పాటే వస్తుంది. సో బాబిన్స్ ఆటోమేటిక్ ఫిల్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది ఇది ఇలా. సో చాలా ఫాస్ట్గా మనం ఫిల్ చేసుకోవచ్చు. సో మిషన్ ఒకసారి స్టార్ట్ చేసి మనం వదిలేసినా కూడా ఆటోమేటిక్గా అదే వర్క్ చేస్తుంది. So if in case thread automatic cutting చేసుకోవడం కానీ అవన్నీ మిషన్ ఆటోమేటిక్ చేసేసుకుంటుంది. మనకేమంటే డిజైన్ సెట్ చేయడం వరకే మనకు వర్క్ ఉంటుంది. క్లాత్ పెట్టేసి డిజైన్ సెట్ చేసి అన్ని కలర్స్ ఇచ్చేసి ఆటోమేటిక్ సెట్టింగ్ చేసేసుకోవాలి. సో దీనికి రోజులు రోజులు నేర్చుకోవాలని ఏం లేదండి. చాలామందికి 1 వీక్ 10 డేస్ ట్రైనింగ్ తీసుకుంటేనే వస్తుంది అనేది ఉంది, అసలు అవసరం లేదు. జస్ట్ 1 డే హాఫ్ డేలోనే వచ్చేస్తుంది. చాలా సింపుల్. మన మొబైల్ యూజ్ చేయడం కన్నా కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఏదైనా ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం అండ్ సైజ్ అడ్జస్ట్ చేసుకోవడం అండ్ కలర్స్ పెట్టుకోవడం, క్లాత్ పైన ఎక్కడ పెట్టుకోవడం, ఇది ఒకటే మెయిన్ పార్ట్ అనమాట. సో అందుకనే చాలా ఈజీగా వస్తుంది. కొత్త వాళ్ళకు కూడా వీళ్ళు ఇంత సింపుల్గా చెప్తున్నారు కానీ వస్తుందో రాదో అనుకుంటారు, బట్ అంత అవసరం ఏమి ఉండదు. మీరు ఇక్కడికి వచ్చారంటే మేము డెమో చూపిస్తాం, అంటే ఏది ఎలా పెట్టాలి, ఎలా అడ్జస్ట్ చేయాలి అనేది డెమో కూడా చూపిస్తాము. సో ఎంత ఈజీగా ఉంటుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది. సో అలాగే ఒకసారి వచ్చి చూసుకొని తీసుకోండి. ఏమంటే ఈ మధ్య కస్టమర్స్ ఫోన్ చేసి డైరెక్ట్ మీకు అమౌంట్ పంపించేస్తాము, మిషన్ డెలివరీ చేసేస్తారా అంటున్నారు, కానీ అలా ఉండదండి. ఏదైనా మిషన్ కొనుక్కునేటప్పుడు షోరూమ్కి వెళ్ళి మిషన్స్ అన్ని చూసుకొని కంపేర్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే అందరూ కంపెనీలు అని చెప్పేసి పెట్టేసి సేల్ చేస్తున్నారు కూడా. సో డైరెక్ట్ వెళ్ళి చూసుకొని తీసుకోవడం చాలా బెటర్. 4 కంపెనీలు తిరగండి, అప్పుడే మీకు అర్థమవుతుంది మిషన్ గురించి ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో దాన్ని బట్టి మీకు ఎక్కడ బాగా అనిపిస్తే అక్కడ ప్లాన్ చేసుకొని తీసుకోండి. అండ్ దీంట్లో క్వాలిటీస్ వైజ్గా కూడా ఉన్నాయి. ఇక ఫ్రేమ్ సైజెస్ని బట్టి క్వాలిటీ, మిషన్ క్వాలిటీని బట్టి ప్రైజెస్ అనేది అయితే మనకి ఎక్కువ నుంచి తక్కువ వరకు కూడా ఉన్నాయి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి. సో అదొకటి చూసుకోవాలి. సర్వీసింగ్ కూడా ఎట్ ఏ టైం మనకు మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అండ్ లోన్స్ కూడా ఉన్నాయి మనకి. సో లోన్స్ ఎలా అంటే మనకి ఇక్కడ హైదరాబాద్ లోకల్లో ఉన్నారనుకోండి, ముద్రా లోన్స్ అన్నీ మేము ఇక్కడ కంపెనీ తరఫు నుంచే చేపిస్తున్నామండి. సో మీరు హైదరాబాద్లో ఉన్నట్లయితే మాకు కాల్ చేయండి, ఇక్కడికి వచ్చి మిషన్ చూసుకోండి, మేము ప్రాసెస్ చేపిస్తాం. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి సిబిల్ స్కోర్ బాగుండాలి. ముద్రా లోన్స్ అనేది మేము ఇప్పటి నుంచే కాదు, లాస్ట్ 6 ఇయర్స్ నుంచి కూడా చేపిస్తున్నాము. సో ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. మీరు ముద్రా లోన్స్ బయట ట్రై చేస్తున్నట్లయితే రానట్లయినా, మీ సిబిల్ స్కోర్ ట్రాన్సాక్షన్స్ అన్నీ బాగున్నా కూడా బయట లోన్స్ రావట్లేదు అనుకున్నట్లయితే సో ఇక్కడికి రండి, మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాము అండ్ డెమో ఇస్తాము, మీకు మంచి లోన్ కూడా ఇప్పిస్తాం. ముద్రా లోన్స్ అనేది గవర్నమెంట్ బ్యాంక్ నుంచి వచ్చే లోన్స్. సో దీంట్లో మనకి బెస్ట్ అడ్వాంటేజ్ ఉంటుంది. So loan rate of interest తక్కువ పడుతుంది, మనకి ఎక్కువ టెన్యూర్ ఉంటుంది, హాయిగా మనం వర్క్ చేస్తూ ఈ అమౌంట్ని మనం రీప్లేస్ చేసుకోవడానికి ఉంటుంది. అది కాకుండా నాన్ లోకల్ వాళ్ళకైతే కొటేషన్ వేసి ఇస్తామండి, అక్కడ లోన్స్ పెట్టుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అక్కడ బ్యాంక్ వాళ్ళతో కూడా మేము మాట్లాడి సపోర్ట్ చేసి చేపిస్తాము. అండ్ అలాగే లోకల్లో ఉన్న వాళ్ళకైతే ప్రైవేట్ ఫైనాన్సెస్ కూడా ఉంటాయి. సో వాటి గురించి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు క్లియర్గా డీటెయిల్గా తెలుసుకోవచ్చు. అంటే మొత్తం అన్నీ ఫోన్లోనైతే అర్థం కావు, ఇలా వీడియోలో కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే అర్థం కావని ఇక్కడికి వచ్చి చూసుకున్నారంటే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీకు ఏ మిషన్ సూట్ అవుతుంది, చిన్నదా పెద్దదా, దీంట్లో కూడా ఫ్రేమ్ సైజెస్ని బట్టి మీకు ఏ మిషన్ సూట్ అవుతుంది, అవన్నీ కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అండ్ ఈ మధ్య ఒకటి మన కస్టమర్స్కి, అంటే ప్రీవియస్ కస్టమర్స్ అందరికీ కూడా కొంచెం సపోర్టివ్గా ఉండడానికి, అంటే చాలామంది ఫుల్ బిజీగా ఉంటున్నారు, బొటిక్స్ ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు మనకి ఎక్కువ రెగ్యులర్ కస్టమర్స్ ఉన్న వాళ్ళు కానీ ఫుల్ బిజీగా ఉన్నారు. సో ఎవరైనా కొంతమంది తక్కువ బిజినెస్ ఉన్న వాళ్ళు కానీ, కొంచెం కొత్త ఏరియాలో ఉన్న వాళ్ళకి, లేదు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి, టైలరింగ్ ఐడియా లేని వాళ్ళకి, అట్లా బిజినెస్ తక్కువ ఉన్న వాళ్ళందరికీ కొంచెం ఒక గ్రూప్ లాగా గ్యాదర్ చేసేసి అందులో నుంచి మనకి కొంచెం సపోర్ట్ ఇవ్వడానికి గ్రూప్స్ అయితే చేస్తున్నాము.
సో మన కస్టమర్స్, ప్రీవియస్ కస్టమర్స్ అందరికీ కూడా ఎవరైనా తక్కువ వర్క్ ఉన్న వాళ్ళైనా కూడా సో ఒకసారి నాకు కాల్ చేయండి. నాకు వచ్చారనంటే మనకు ఒక గ్రూప్ గ్యాదర్ చేసేసి దాంట్లో నుంచి 100% సపోర్ట్ చేస్తాము. అండ్ కొత్తగా తీసుకునే వాళ్ళకి ఇది సెకండరీ ఆప్షన్ మాత్రమే. మీరు 100% తీసుకోవాలి అనుకొని మీ దగ్గర మార్కెట్ ఎలా ఉంది అవన్నీ చూసుకొని తీసుకున్న తర్వాత సెకండరీ ఆప్షన్ కింద మేము సపోర్ట్ చేస్తాం. అది ఫస్ట్ ఆప్షన్ కాదు. మీరు ప్లాన్ చేసుకున్న తర్వాత సెకండరీ ఆప్షన్ కింద అది పెట్టుకోండి. ఏదో మేమే వర్క్ చూపిస్తామని చెప్పి ఎక్కడ కూడా వర్క్ చేపిస్తాము మేము ఇస్తాము అంటే మాత్రం మిషన్స్ తీసుకోకండి. ఇన్ని లక్షలు బట్టి తీసుకొని వర్క్లు మేము ఇచ్చి ఆ వర్క్లను మేము ఏం చేయలేము. సో అందుకని చెప్పేసి ఎవ్వరు కూడా వర్క్ ఇవ్వరు. మీరు సొంతంగా చేయగలిగితే మాత్రమే ఈ మిషన్స్ తీసుకోండి. ఇంకేమైనా ట్రైనింగ్ కావాలన్నా ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా కానీ మన ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ కింద కాంటాక్ట్ నెంబర్స్, లొకేషన్స్ ఇస్తాము, వాటికి కాల్ చేయండి. దీంట్లోనే మనకి 2 హెడ్ మిషన్ కూడా ఉంది, అది ఒకసారి చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి 2 హెడ్ మిషన్. సో ఇది మెయిన్గా వచ్చేసి షాప్లలోకి మాత్రమే వెళ్తుందండి, ఇంట్లోకి వెళ్దు. అంటే సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి మనకి షాప్ అయితే షట్టర్ అయితే ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది. దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే రెండు సేమ్ డిజైన్స్ వేసుకోవడానికి అవుతుంది. ఇప్పుడు మనకు ఒక బ్లౌజ్లో 2 హ్యాండ్స్ సేమ్ ఉంటాయి. సో ఆ సేమ్ డిజైన్స్ ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయనుకోండి, ఆల్ ఓవర్ వేసుకునేటప్పుడు సేమ్ టైంలో రెండు హ్యాండ్స్ ఎట్ ఏ టైం అయిపోతాయి. సో మనకు అప్పుడు ఏమవుతుంది, డిజైన్స్ అనేది ఒక ఎల్బో హ్యాండ్ది మినిమం 2-2.5 అవర్స్ ఒక డిజైన్ ఉంటుంది. కొన్ని డిజైన్స్ అయితే 3 అవర్స్ వరకు కూడా ఉంటాయి. అలాంటప్పుడు ఒక 3 అవర్స్లోనే 2 హ్యాండ్స్ అయిపోతాయి. సో ఇది ఎవరికి, మనకు ఆల్రెడీ ఒక మిషన్ ఉండి ఇంకొక మిషన్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి కానీ, లేదు షాప్ ఉంది కమర్షియల్గా ఎక్కువ బిజినెస్ నడుస్తుంది అనుకున్న వాళ్ళకి కానీ ఇది చాలా బెటర్ అవుతుంది అనమాట. ఎందుకంటే అవుట్పుట్ అనేది ఎక్కువ వెళ్తుంది. సో అలాగే మనకి 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం వేసుకుంటాం అనుకున్నాం కదా, సో హ్యాండ్స్ మాత్రమే ఒకసారి అవుతుంది. బ్యాక్ ఫ్రంట్ వచ్చేటప్పటికి ఈ హెడ్ ఆపేసి ఒక హెడ్తో బ్యాక్ వేసుకోవాలి, అది ఆపేసి ఈ హెడ్తో ఫ్రంట్ వేసుకోవాలి. ఎందుకంటే ఏది కుట్టినా సేమ్ కుడుతుంది కాబట్టి ఒక హెడ్ ఆపేసే ఆప్షన్ అయితే మనకు ఉంటుంది. ఆఫ్ చేసేసి ఒక హెడ్తో వర్క్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్లయితే మనకు అవుట్పుట్ అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది. లేదు మీకు ఆల్రెడీ ఒక మిషన్ ఉంది, బిజినెస్ బాగా నడుస్తుంది, కమర్షియల్గా ఇంకా బాగా నడుస్తుంది, ఇంకొక మిషన్ తీసుకుందాము అనుకునే వాళ్ళైతే 2 హెడ్ బెస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే సింగిల్ హెడ్లో బ్యాక్ ఫ్రంట్ వేయడానికి అవుతుంది, 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైం దీంట్లో వేసుకోవచ్చు. అవుట్పుట్ అనేది చాలా ఎక్కువ వస్తుంది అనమాట. సింగిల్ హెడ్ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకో సింగిల్ హెడ్ తీసుకోవడం కన్నా 2 హెడ్ తీసుకోవడం చాలా బెటర్ ప్లస్ అవుతుంది. సో కమర్షియల్గా ఉన్న వాళ్ళకి, బిజినెస్ బాగా నడిచే వాళ్ళకైతే ఇది చాలా బెటర్గా యూజ్ అవుతుంది. అండ్ సింగిల్ హెడ్తో కంపేర్ చేసుకుంటే లిటిల్ బిట్ డిఫరెన్సే ఉంటుంది. సో వర్క్ అవుట్పుట్ అనేది ఎక్కువ అవుతుంది. సో ఇది ప్లాన్ చేసుకునే వాళ్ళు కమర్షియల్గా షాప్ ఉన్న వాళ్ళు మాత్రమే ప్లాన్ చేసుకోండి, ఇంట్లోకి వెళ్ళదు, హెవీ వెయిట్ ఎక్కువగా ఉంటుంది. సో దీంతో పాటు కూడా మనకి మిషన్స్తో పాటు అయితే స్టార్టింగ్లో చాలా డిజైన్స్ 6000 పైన డిజైన్స్ ఇస్తాము. ఆఫ్టర్ that మళ్ళీ కొత్తగా వచ్చిన డిజైన్స్ కూడా ఇస్తూ ఉంటాం. అలాగే మనకి ఈ పెద్ద మిషన్స్కి ఎక్స్చేంజ్లో చిన్న మిషన్స్ కూడా తీసుకుంటాం. అవి ఉషా 450 కానీ 550 కానీ మీ దగ్గర ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు, అది సేల్ చేసేసి మీరు పెద్ద మిషన్ సింగిల్ హెడ్ తీసుకోవాలి అనుకున్నారనుకోండి, టూ హెడ్ కానీ సింగిల్ హెడ్ కానీ తీసుకోవాలనుకుంటే మనకి ఇక్కడ కాల్ చేయండి. ఇక్కడికి వచ్చి మిషన్స్ చూసుకోండి. మీ దగ్గర ఉన్న మిషన్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు దాన్ని బట్టి దానికి వాల్యూ చేసేస్తాము. ఆ మిషన్ ఎక్స్చేంజ్లో తీసుకొని మనకి కొత్త మిషన్ అయితే మీకు రిటర్న్లో కొత్త మిషన్ అమౌంట్ అనేది ఎక్స్చేంజ్లో వచ్చిన మిషన్ అమౌంట్ అనేది దీంట్లో కట్ చేసేసి రిమైనింగ్ అమౌంట్ పే చేసుకొని తీసుకోవచ్చు. ఆప్షన్ కూడా ఉంటుంది మన దగ్గర. బేసిక్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఈ సెకండ్స్లో వచ్చిన రీసేల్లో వచ్చిన మిషన్స్ అయితే సేల్ చేస్తాము. వాళ్ళకి కూడా మళ్ళీ ట్రైనింగ్ ఇస్తాం. అంటే ఎలా, ఇప్పుడు మనం కొత్తగా తీసుకోవాలనుకుంటున్నాం, అసలు మనకి జీరో నాలెడ్జ్, నడుస్తుందో లేదో కూడా డౌట్ అనుకున్న వాళ్ళు, సింగిల్ నీడిల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మన దగ్గర సెకండ్స్ ఉంటాయి, అంటే ఎక్స్చేంజ్లో వచ్చిన మిషన్స్ ఉంటాయి కాబట్టి అవి తీసుకోవచ్చు. అదైతే మనకి తక్కువ కాస్ట్లో వస్తుంది. అండ్ అలాగే ట్రైనింగ్, డిజైన్స్, పెన్ డ్రైవ్ అవి కూడా ఇస్తాం. సో కాబట్టి ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకొని ఆ మిషన్ తీసుకొని కొన్ని రోజులు వాడిన తర్వాత ఓకే బాగుంది అనుకుంటే మళ్ళీ పెద్ద మిషన్ తీసుకోవచ్చు, బిజినెస్ బాగా వర్కౌట్ అవుతుంది అనుకుంటే. లేదు డైరెక్ట్ మేము పెద్ద మిషన్ తీసుకుంటాం, మాకు బిజినెస్ ఐడియా ఉంది, షాప్ ఉంది, టైలరింగ్ చేస్తున్నాం అన్న వాళ్ళైతే డైరెక్ట్ పెద్ద మిషన్ తీసుకోవచ్చు. అసలు ఏం లేకుండా జీరో నాలెడ్జ్తో వెళ్ళాలి అనుకునే వాళ్ళకి మాత్రం అది మనకి ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట. అలాగే ఇక్కడ టూ హెడ్ మిషన్ కూడా ఒకటి డిస్ప్లే పీస్ ఉంది. సో ఇది కూడా సెకండ్ సేల్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మనకి కింద కాంటాక్ట్ నెంబర్స్కి అయితే కాల్ చేయండి, మీకు ఆ మిషన్ డీటెయిల్స్ కూడా ఇస్తాము. ఇప్పటివరకు అయితే చూసారు కదా, ఇవన్నీ మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్లో అవి అండి. ఇంకా మనకి సింగిల్ నీడిల్ మిషన్స్ కూడా ఉంటాయి. సో అంటే ఉషా కానీ 450, 550 అంటే పెద్ద మిషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. ఇంకా కాల్ చేయడం కన్నా కూడా ఇక్కడికి వచ్చి చూసినట్లయితే ఇంకా మీకు ఈజీగా ఐడియా వస్తుంది. డెమో కూడా ఇక్కడే ఇస్తాము. సో నెక్స్ట్ మనకి టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా కాల్ చేయండి. ఇక్కడ మనకి ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ డీటెయిల్స్ కోసం అయితే మన నెక్స్ట్ వీడియో వెంటనే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వెంటనే వస్తుంది. సో ఇదైతే ఇప్పటివరకు. Thank you.